శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి దుర్వేసుల నారాయణ గారు గిద్దలూరు వారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మరలా 2:30కు పిలుస్తాం, 3 గంటలకు కట్టాల. మూడో జత వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం వారు. తగ్గేదేలే బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా కాలకేయ కట్టప్ప ఎట్టప్ప.
అబ్బా ఏనా చెప్పులు ఎవరో నేనా? ఏ ఇక్కడ ఇక్కడ ఉన్నారే. అది చౌదరినే అడుగుతుంది, నువ్వు వద్దు పంట అన్నది ముసలోడా. ఈరాస్వామినే అడుగుతుంది అది. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐలా పైలా హోరా హోరే కురుక్షేత్ర యుద్ధమే. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకమా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం ఇటు. గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా. అవుర్రా ముసలోడు అవతలకి యువతలకి అంత వయసులో కూడా బండ అవతల యువతలు ఎగురుతున్నాడప్ప. చింత తెచ్చిన పులుసు చావలేదంట.
ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈగా కోర్టులో ఉండాల. మూడో కాడి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు 3 గంటల కోర్టుకు రావాలా. ఐలా పైలా హోరా హోరే, కురుక్షేత్ర యుద్ధమే. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. గిద్దలూరు ఎంపీపీ మార్తల సుబ్బారెడ్డి గారు.
మండల అధ్యక్షులే కదా. మరి మా ఎంపీ మండల అధ్యక్షులని అట్లా మీరు దీంట్లో పెట్టినది వేరే పెట్టినారు పేపర్లో.
ఆయన పెట్టింది పెడతాడు.
అదిగో అబ్బో వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. జరగాల, మీరు కోర్టులో గుంపులు పెట్టద్దనా. హలో హలో హలో
ఇది వీడియో అన్న, ఇది లైవ్. ఇది అయిపోయిన తర్వాత ఇది అప్లోడ్ చేస్తా తర్వాత.
అన్నా అన్నా నాకేం తెలుసు అన్న, ఎవరో ఒకటి చెప్తా అంటే చెప్తాను.
ఇప్పుడు వచ్చింది అందరు.
సరే సరే సరే
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పోయింది ఆ రోజు.
సరే అన్న చెప్పండి.
అన్న బండి వేద్దాం అనుకుంటున్నా.
మండల అధ్యక్షులని ఎంపీపీ చెప్తున్నారు. ఎవరు హలో, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను
4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
క్లారిటీ ఉంది.
గిద్దలూరు మండలం తెలుగుదేశం పార్టీ మండలం.
ఒకసారి మైండ్లో పడితే అది అందుకని.
లేదు, అంతకుముందు ఇదే కోర్టులో కేటగిరీ పెట్టారండి, సీనియర్ విభాగం పెట్టలేదు.
ఈ కోట్లు పెట్టినారు.
ఇదే ఇదే ఇది పొగాకు పొగాకు ఉంది.
కేటగిరీ పెట్టింది ఈ కోర్టు ఇక్కడ.
ఇది అంటే 100 మీటర్లు ఇటు పక్క జరిగింది అంతే.
అవును, ఆ రోజు కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి బోరెడ్డి కేశవరెడ్డి గారండి.
బసవ బాహుబలి మహిష్మతి.
గోలు తెలుస్తుంది. నాకేం లేదు, నాకు లేకపోయినా సరేలే, నా వాచ్ ఎండకోకుండా ఎండకు తేడా కొడతా గ్లాస్.
అవునా?
కనిపించదు కదా.
ఆహాహాహా.
కేకలు!
నా శీల కొడతాడు
కింద కాళ్ళు కాలిపోతుంది.
అసలు.
ఈ కాడ గురువు అయింది ఏందా బాగానే. ఫస్ట్ కాడ కాళ్ళు కలుతున్నాయి కానీ ఇప్పుడు
జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
పెట్టినాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో
హలో
అది
అన్నా అన్నా నాన్న బాగుండరన్నా? గిద్దలూరు దగ్గర ముళ్ళపాడనా?
బుజ్జిపల్లి.
బుర్జుపల్లి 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 అన్నా. లేదే వాడు కమలాపురం ఆదిల్ కాడుంది, ఏదో పొత్తులో ఆడిందిలే. అవును అన్న, తర్వాత చేస్తాలేనా, ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది.
బసవా
ఏ బాబు సైలెంట్ కదా భయ.
జగన్ లైవ్ ఉంది.
తగ్గేదేలా. జనాలు గట్టిగా ఒక్కసారి గట్టిగా విజిల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లో కేకలు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
అర్ధగంట అర్ధగంట
అర్ధగంట పెడతాను నేను, అర్ధగంట వరకు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండల బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా
ఏం ఫోన్లో తన అయిపోతుంది.
8 వేస్తాయా?
సమయము లేదు మిత్రమా. ఆహా, కేక 4 నిమిషాలు ఉన్నది. గట్టిగా విజిల్లు కేకలు. ఏమది? అబ్బో, ఆహా, సమయం 3 నిమిషాలు. తొక్కు తొక్కు తుక్కే.
పక్కన కరెక్ట్ కొద్దిగా పక్కన.
అందరికి భోజనాలు చెప్పాలి. గంగమ్మ తల్లి దేవస్థానం
రెడీ అయింది, రెడీ అన్నం రెడీ అయింది. చెప్తే చెప్తే కాదు, కనుక్కున్నాను ఫోన్ వెంకటేశ్వర మామ ఫోన్ చేస్తాను.
అన్నం రెడీ అయిపోయిందా?
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు.
ఎందుకు అన్నోళ్ళు
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది.
అయింటదిలే, అయింటదిలే.
భోజన కార్యక్రమాలు గంగమ్మ తల్లి దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ భోజనం చేసుకుని వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న యొక్క గంగ మహాతల్లి గంగమ్మది గంగాదేవి మహాప్రసాదంగా భావించి క్రమ పద్ధతిలో వెళ్ళి అందరూ భోంచేయవలసిందిగా యొక్క మహాశక్తి మహాప్రసాదంగా భావించి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని
కదలను కూడా కదలంలే కర్రది.
ఒక్క నిమిషం ఉన్నది.
కదలను.
3 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు శ్రీలం బ్రహ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శేఖర్ రెడ్డి గారు, ధర్మపత్ని ప్రభావతి గారు మరియు బట్టపోతుల బాలుడు గారి కుమారుడు ఓబులేష్ యాదవ్ గారు, ధర్మపత్ని సుజాత గారు అన్న సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. సీనియర్స్ విభాగములు రెండవ జత అయినటువంటి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 1803 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోర్టు పొడవులో 7 రౌండ్లు తిరిగి 8వ రౌండ్ లో 53 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగడి రెండవ జత మొదటి.
చాక్లెట్.